నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలకు పూర్తయ్యాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం పూర్తయింది అనుకుంటున్నారా? లేదు లేదు, మరికొంతమంది మిగిలే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇద్దరు మాత్రమే ప్రమాణ స్వీకారం చేయలేదు. ఎందుకు ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు, ఇద్దరు మిగిలారు. ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేయని kcr, Battula Lakshma Reddy. మరో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. kcr ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా మరొకరు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రమాణ స్వీకారానికి దూరంగా ఉన్నారు. కాగా గురువారం అసెంబ్లీ ప్రారంభం కాగానే పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో స్పీకర్ ప్రసాద్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. మొత్తం నూట పదిహేడు మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేలు రామారావు పవర్, రాజాసింగ్ హిందీలో ప్రమాణ స్వీకారం చేశారు అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మరోవైపు మిర్యాలగూడకు సంబంధించి ఎమ్మెల్యే అనుకుంటా ఆయన బత్తుల లక్ష్మారెడ్డి, వీళ్ళిద్దరు మాత్రమే ప్రమాణ స్వీకారం చేయని పరిస్థితి కనబడింది. kcr అంటే ఆసుపత్రిలో ఉన్నారు. మరి బత్తుల లక్ష్మారెడ్డికి సంబంధించి కూడా ఎప్పుడు చేస్తారు అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.